విహారీ ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదే టైంకి కనక మహాలక్ష్మి విహారీ దగ్గరికి వెళ్ళి తినటానికి ఏదో ఇస్తూ ఉంటుంది. Thank you so much Kanaka Mahalakshmi అని విహారీ చెప్తూ ఉంటాడు. తిండి కూడా మానేసి అంత అర్జెంట్ వర్క్ ఏంటి విహారీ గారు అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ ఎప్పటి నుంచో నేను కలలు కంటున్న ప్రాజెక్ట్ ఇది. దీనికి టెండర్ వేయాలని, ఆ టెండర్ మనకి రావాలంటే అందరికంటే మంచి కోడ్ మనం వేయాలని అని విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఇదంతా అంబిక దూరం నుంచి వింటూ ఉంటుంది. అప్పుడే విహారీకి ఫోన్ వస్తుంది. విహారీ పక్కకు వెళ్తాడు. కనక మహాలక్ష్మి కూడా పక్కకు వెళ్తుంది. ఆ టైంలో అంబిక వచ్చి విహారీ కోడ్ చేసిన దాన్ని ఫోటో తీసుకుంటుంది. అప్పుడు అంబిక ఎవరికో ఫోన్ చేసి ఈ దెబ్బతో విహారీకి ఎదురు దెబ్బ తగలబోతుంది. The golden plan project value ఐదు వందల కోట్లు. విహారీ చేస్తున్న టెండర్ కోడ్ నాలుగు వందల అరవై రెండు కోట్లు. సో నాలుగు వందల అరవై ఒక్క కోట్లు చేస్తే సరిపోతుంది అని అంబిక ఫోన్లో చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి చాటుగా ఉండి అంబిక మాటలు విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక the golden stone project tender వేసి వాళ్ళందరూ కూడా వచ్చి టెండర్స్ వేస్తూ ఉంటారు. అప్పుడు అంబిక సుభాష్ ఒక దగ్గర ఉండి నీ పతనానికి మొదటి మెట్టు పడబోతుంది విహారీ అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారీకి తెలియకుండా మరొక టెండర్ కోడ్ని ల్యాప్టాప్లో టెండర్ వేసి దగ్గరకు పంపిస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.